హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బయట వాతావరణం అయితే చాలా చల్లగా ఉంది కదా, వర్షం కూడా పడుతుంది. సో వాతావరణం ఇలా చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఏదో ఒకటి అయితే తినాలని అనిపిస్తుంది కదా. తింటే నోటికి రుచిగా టమ్మీ ఫుల్గా ఉండే ఒక మంచి టిఫిన్ అయితే చేసేసుకుందాం. అదేనండి పూరి విత్ బొంబాయి చట్నీ. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది కదా. కొంతమందికి పూరీలు గట్టిగా వస్తాయి కదా, అలా రాకుండా పూరీలు మెత్తగా ఎలా రావాలో చూసేద్దాం. అలాగే బొంబాయి చట్నీ కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఓపిక ఉండాలి కానీ మార్నింగ్ ఆర్ ఈవినింగ్ ఎప్పుడైనా చేసుకుని తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. ఫస్ట్ అయితే ఒక గిన్నెలో మనకి కావాల్సినంత క్వాంటిటీలో గోధుమ పిండి అయితే తీసుకోవాలి. అలాగే టేస్టీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని మొత్తం కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. వాటర్ అయితే ఫస్ట్ యాడ్ చేయకూడదండి. ఉప్పు మరియు నూనె మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ గోధుమ పిండిని అయితే గట్టిగా ప్రెస్ చేయకుండా పైపైన ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ లైట్గా ప్రెస్ చేస్తూ అయితే మనం గోధుమ పిండిని ఇలా గట్టిగా కలుపుకోవాలి. పిండి అనేది గట్టిగా ఉండాలండి, మరీ మెత్తగా ఉండకూడదు. పిండి మెత్తగా ఉంటే పూరీలు అనేవి గట్టిగా వస్తాయి. సో మనం పూరీలకి గోధుమ పిండిని ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా గట్టిగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకొని 15 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం బొంబాయి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. నేనైతే ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, బంగాళదుంపలు, అలాగే టమాటా, అల్లం, కరివేపాకు అయితే తీసుకుంటున్నానండి. మనం బొంబాయి చట్నీ చేసుకునే క్వాంటిటీని బట్టి ఉల్లిపాయలు, టమాటాలు, బంగాళదుంపలు అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఇక్కడ 2 ఉల్లిపాయలు తీసుకున్నాను. వాటిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బారుగా అయితే కట్ చేసుకోవాలి సన్నగా. అలాగే 6 పచ్చిమిరపకాయలు ఇలా రౌండ్గా కట్ చేసుకోవచ్చు, లేదంటే మధ్యలో చీలిక చేసి కట్ చేసుకోవచ్చు. అలాగే 2 బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. వాటిని కూడా ఇలా బారుగా కట్ చేసుకుంటూ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా అయితే ఉడికిపోతాయి. నెక్స్ట్ టమాటా నేనైతే ఒకటి తీసుకున్నాను. టమాటాని ఇలా 2 బద్దలుగా చేసుకుని మధ్యలో వైట్గా ఉంటుంది కదండి, అదైతే తీసేసేయాలి, తినకూడదంట. అలాగే కొద్దిగా అల్లం తీసుకుని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. నెక్స్ట్ ఒక బాండి తీసుకుని అందులో తగినంత నూనె వేసుకుని పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చనిపప్పు వేసుకుని అవి చటపటమన్నాక అందులో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలిపి మగ్గనివ్వాలి. అవి కొద్దిగా మగ్గినాక అందులో అల్లం ముక్కలు, కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు, బంగాళదుంప ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. చాలా కలర్ఫుల్గా అయితే ఉంది కదా. ముక్కలు కొద్దిగా మగ్గినాక అందులో తగినంత పసుపు అలాగే సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి.
అవి మగ్గేలోపు మనం ఒక కప్పులో 4 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి తీసుకొని వాటర్ పోసి కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మరీ తిక్కుగా కాకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే శనగపిండిని వాటర్ పోసి కలుపుకోవాలి. ఇది పక్కన పెట్టుకుని టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అలాగే బంగాళదుంప ముక్కలు మగ్గిపోయా లేదో చూసుకుని అందులో తగినంత కారం అయితే వేసుకుని ఒకసారి కలుపుకొని తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 4 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. 4 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకున్నాను కదా. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టి నీళ్ళు అనేవి మరగనివ్వాలి. ఇలా నీళ్ళు మరిగి పొంగుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న శనగపిండిని అయితే కొంచెం కొంచెంగా వేసుకుంటూ తిప్పుకుంటూ కలుపుకోవాలి. మొత్తం ఒకసారి పోసి కలపకూడదు. అలా కలిపితే కూర అనేది ఉండలుండలుగా వస్తుంది. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా తిప్పుకుంటూ కూర దగ్గరగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. సో ఇలా తిక్కుగా వస్తే కూర రెడీ అయిపోయినట్లే. దీన్ని పక్కన పెట్టుకుని మనం పూరీ ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా ఒక కడాయిలో తగినంత నూనె పోసుకుని దాన్ని వేడి చేసుకోవాలి. ఈలోగా మనం కలిపి పక్కన పెట్టుకున్న గోధుమ పిండిని మనకి కావలసిన సైజుల్లో ఉండలుగా చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు చెక్క మీద కొద్దిగా గోధుమ పిండిని చల్లుకుని మనం పక్కన పెట్టుకున్న చపాతీ ఉండని ఒకటి తీసుకుని ఇలా పిండి మొత్తం అతికేలాగా ప్రెస్ చేస్తూ అటు ఇటు తిప్పుకుంటూ చపాతీ కర్రతో అయితే రౌండ్గా చపాతీలు చేసుకోవాలి. మరీ గట్టిగా ప్రెస్ చేయకూడదు, పై పైన లైట్గా ప్రెస్ చేస్తూ చపాతీలు చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ అనేది ఇలా మందంగా ఉండాలి. అప్పుడే పూరి అనేది బాగా పొంగుతుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన ఆయిల్లో మనం చేసుకున్న చపాతీని వేసి దానిపైన హీట్ ఆయిల్ని కొంచెం కొంచెంగా పోస్తూ అయితే వేపుకోవాలి. ఇలా ఒకవైపు పొంగిన తర్వాత మరొక వైపుకు తిప్పుకొని ఒక నిమిషం వేగనిచ్చి తీసేయాలి. ఇలా చేస్తే పూరీలు అనేవి పర్ఫెక్ట్గా మెత్తగా వస్తాయి. పిండిని కలిపినాక ఒక 5 మినిట్స్ బాగా ఒత్తుకుంటే పూరీలు అనేవి అంత బాగా పొంగుతాయి. సో ఇలా అన్ని చపాతీలన్నీ వేడిగా ఉన్న ఆయిల్లో వేసుకుని ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ పైన వేస్తూ వేయించుకోవడమేనండి. పూరీలు అయితే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పూరీలోకి బొంబాయి చట్నీ నంచుకుని తింటాం కదా, అలా కాకుండా బొంబాయి చట్నీలోకి పూరీ నంచుకుని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చల్లటి వాతావరణంకి మంచి టమ్మీ ఫుల్ రెసిపీ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.